అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్రుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్కసారి మనకి ఎంత ప్రయత్నించినా కూడా నిద్ర పట్టదు. ఏదో మనసు కలత చెందుతూ ఉంటుంది, ఏదో భయం, ఏదో లోన్లీనెస్, ఒంటరితనం, మనకి చెప్పుకోలేనటువంటి మానసిక వేదన, దీంతో నిద్ర పట్టదు. ఒక్కొక్కసారి ఏమీ లేకపోయినా కూడా, ఏ సమస్య లేకపోయినా కూడా నిద్ర పట్టదు. నిద్రలో భయంకరమైనటువంటి కలలు, చెడు కలలు, దుస్వప్నాలు రకరకాలుగా వచ్చి మనకి నిద్ర పట్టనివ్వకుండా చేస్తాయి. అటువంటప్పుడు అటువంటి ఏ రకమైనటువంటి చెడు కలలు రాకుండా ఉండడానికి, ఇంతకుముందు నేను వీడియోలో మీకు చెడు కలలు రాకుండా ఉండడానికి విష్ణు మంత్రాలు కొన్ని చెప్పాను. ఇప్పుడు హనుమత్ మంత్రమే చెప్తున్నాను. రామ మంత్రము, హనుమత్ మంత్రము కలిపి చెప్తున్నాను. ఒకసారి ఈ మంత్రాన్ని జాగ్రత్తగా వినండి. రోజు పడుకునే ముందర చదువుకుని ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, 3 సార్లు చదువుకోండి. ఇంకా ఎక్కువ చదువుకుంటా అంటే చదువుకుంటూనే, మనసులో చదువుకుంటూనే నిద్రకు ఉపక్రమించండి. మీకు చక్కటి ప్రశాంతమైన ఏ పీడకలు లేని నిద్ర పట్టి తీరుతుంది. ఆ మంత్రం ఏంటంటే, రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరణే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. అగస్త్యో మాధవశ్చైవ ముచుకుందో మహాబలః కపిలో మునిరాస్తికః పంచైతే సుఖసాయినః. ఈ 4 లైన్ల మంత్రాన్ని చదువుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.